ఈరోజు మీడియా సమావేశానికి చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అంటే ఖచ్చితంగా అభిమానులకు పండగే. అలాంటిది పండగకు ఆయన సినిమా రావడము మాకు చాలా ఆనందదాయకము. అలాంటి సినిమా ఒక అభిమానులకు మాత్రమే కాదు, దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు వస్తున్న సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీంట్లో మహిళలను భాగస్వామ్యం చేయాలి అని చెప్పి ఉద్దేశంతో మేము మరియు నంద్యాల మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ నుంచి మేము, తర్వాత ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో ఒక సంక్రాంతి హిందూ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా మహిళలకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 10వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు నంద్యాల టౌన్లోని చాంద్బాడలో ఉన్న మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో ఈ యొక్క కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతుంది. హిందూ సాంప్రదాయం ప్రతిబింబించే విధంగా ఆ రోజు గంగిరెద్దులు, తర్వాత హరిదాసు ఇటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పోటీలో పాల్గొనదలిచిన మహిళలు మేము ఆల్రెడీ వాట్సాప్ ద్వారా ఒక స్టేటస్ కంటెంట్ పెట్టాము. దాంట్లో ఒక నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కు కాల్ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం రిజిస్ట్రేషన్స్ కూడా. ఇప్పటి వరకు 66 దాకా రిజిస్టర్ అయినాయి. ఎంతమంది అనేది లిమిట్ ఏం లేదు, ఎంతమంది అయినా పాల్గొనవచ్చు. ఎంతమంది పాల్గొన్నా కూడా వాటిలో ఒక 100 మంది ప్రతిభ కనపరిచిన ముగ్గురు బాగా వేసిన వాళ్ళకి జడ్జిల నిర్ణయం ద్వారా వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకు ఒక 100 టికెట్లు మనము 12వ తేదీ సాయంత్రం 6:30కు మనం వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది మహిళలకి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ నంద్యాల మరియు పరిసర ప్రాంతంలో మహిళలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఈ యొక్క ఆహ్లాదకరమైన కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని తర్వాత ఆనందింపచేసి మీరు
జరిగే ముగ్గుల పోటీల్లో అందరూ మహిళలు పాల్గొని వాళ్ళకున్న టాలెంట్ నిరూపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా సంక్రాంతి విశిష్టత గురించి మన పిల్లలకు తెలియపరచాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి పిల్లలతో పాటు అందరూ కలిసి సందడిగా ఈ పండుగను, ముగ్గుల పోటీని విజయవంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
నమస్కారం అండి.